Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా శరీర బలహీనతలతో బాధపడుతూ ఉంటారు. శరీరము ఇలా లేపగానే ఇలా షివరింగ్ అయిపోతూ ఉంటుంది, తల కూడా కొంతమంది ఇలా ఇలా తిరుగుతూ ఉంటుంది, నిల్చోవాలంటే కొంచెం ఇబ్బంది పడుతుంది, అంటే శరీరం యొక్క బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. లేదా చాలా మంది కూడా అనేక రకాల మూత్రకృచ్ఛ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అంటే మూత్రంలో మంట, మూత్రంలో చీము సరిగ్గా రాకపోవడం, వచ్చినప్పుడు నొప్పిగా రావడం, ఏదో ఒక ఇబ్బందితో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి అన్ని రకాల మూత్రకృచ్ఛ వ్యాధులకు, శరీర బలహీనతలను తగ్గించడానికి శిలాజిత్వాదిబటి అని ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ మనకు అందుబాటులో ఉంది. శిలాజిత్వాదిబటి ఇది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంది. దీన్ని ఉపయోగించే విధానం, ఉదయము ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్న తర్వాత నీటితో వేసుకోవడమే అంతే. ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్నాక నీటితోటి శిలాజిత్వాది బటి. ఓకేనా? ఇది మూత్ర సంబంధిత వ్యాధులకు, శరీరం యొక్క బలాన్ని పెంచడానికి, అంటే బలహీనతలు, శరీర బలహీనతలు, వీక్నెస్లు, వనకడాలు, షివరింగ్లు ఉంటాయి కదా, అలాంటి తగ్గించడానికి ఈ శిలాజిత్వాది బటి అనేది చక్కగా ఉపయోగపడుతుంది. శరీరానికి మంచి బలాన్ని కూడా ఇస్తుంది. దీన్ని క్రమం తప్పకుండా 60 రోజుల పాటు కనుక వాడినట్లయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని రకాల సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఇది వాడే సందర్భాల్లో పులుపు పదార్థాలు, నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్ లాంటివి మానివేయాల్సిందే. ఖచ్చితంగా ఆయుర్వేదానికి పథ్యం ఫాలో అవ్వాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ గురించి నేను ఇంకా ఎన్నో వీడియోస్ తీస్తున్నాను. ఎన్నో రకాలైనటువంటి అద్భుత మెడిసిన్స్ మనకు అందుబాటులో ఉన్న వాటి గురించి చాలా మందికి తెలియక ఎక్కువగా డబ్బులు వేస్ట్ చేసుకొని ఏవో ఏవో మెడిసిన్స్ వాడి సైడ్ ఎఫెక్ట్స్ గురవుతూ ఉంటారు. అది ఉద్దేశంలో పెట్టుకొని మా ఛానల్లో ప్రతి ఒక్క మెడిసిన్ గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏ ఛానల్లో కూడా ఇలా ఉండదు. ఓకేనా? కాబట్టి ప్రతి దాన్ని నోట్ చేసుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మరి మీరు ఏ ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయినందున మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.